ఏకమై ఒక తాటిపై వచ్చి ఈ బీసీల నలభై రెండు శాతం రిజర్వేషన్ ఏదైతే కొట్టుమిట్టాడుతుందో దానికి సంపూర్ణంగా న్యాయం చేస్తామని వాళ్ళందరి హామీల మేరకు బీసీ బిడ్డలకు, అన్ని కుల బాంధవులకు, అన్ని సంఘాల నుండి ఈరోజు సంపూర్ణంగా ఈ మద్దతు తెలిపినటువంటి సంఘాలకు, అందరి నాయకులకు, అన్ని పార్టీల నాయకులకు నేను బీసీ మున్నూరు కాపు ముద్దుబిడ్డ రాష్ట్ర తరఫున మా అధ్యక్షుడు ఆదేశాల మేరకు కూడా ఈరోజు ఈ ఉద్యమంలో, ఈ ధర్నాలో పాల్గొనడం జరిగింది. ఈ బంద్ కార్యక్రమంలో అన్ని పార్టీ రాజకీయ నాయకులకు, అందరి కుల బంధువులకు పేరు పేరున ఈరోజు సంపూర్ణంగా ఈ మద్దతు తెలిపిన వారికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను.
పార్టీలు కానీ అగ్రకులాల యొక్క నేతృత్వం జరుగుతున్న పార్టీలు కానీ బీసీల పట్ల ఒక కపట ప్రేమ తప్ప ఉద్దేశం లేదు. ఇవాళ అధికార పార్టీ తర్వాత ప్రతిపక్ష పార్టీలు అనకుండా బీసీ ఓట్లతో డెబ్బై సంవత్సరాలు పాలన చేసినటువంటి పెద్దలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మా అధికారాన్ని ఉద్యమంగా మార్చినటువంటి పార్టీలన్నీ కూడా పునరాలోచన చేయాలి. ఇది ఉద్యమంగా మార్చాల్సిన అవసరం లేదు. మీరు అఖిలపక్షం కూర్చుండండి, మీరు అభిప్రాయం చెప్పండి.
బంద్ పిలుపులో భాగంగా మండలంలోని వాణిజ్య, వ్యాపార, విద్య అన్ని సముదాయాలను ఉదయం నుంచి స్వచ్ఛందంగా బంద్ పాటిస్తున్నారు. ఈ సందర్భంగా బీసీ నాయకులు మాట్లాడుతూ డెబ్బై రెండేళ్లలో అగ్రవర్ణాల వారు పాలించారు. ఈ బంద్ కార్యక్రమంలో అన్ని పార్టీల నాయకులు, కుల సంఘాల నేతలు మల్లుగారి నర్సగౌడ్, హమీద్, కోరా సురేష్, వెంకటస్వామి, కోడె రమేష్, దోసల చంద్రం, ఆంజనేయులు, వెంకట యాదవ్, కుల సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అవన్నీ అక్కర్లేదయ్యా.
ఇక అవన్నీ చదువుకుంటా పోతే అమీదు బాగున్నాయి, అవన్నీ చదువుకుంటే అవన్నీ చదివితే బాగుంటాయి. ఇక అవన్నీ చదువు
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
ఎవరు మీద
వాడేవాడు
మరి నీ అవన్నీ మీరే చేసుకోండి.
ఐక్యత కావాలంటే
ఎవరు ఎవరు మాట ఎవరు మాట ఎవరు
మూడు సార్లు
ఏం మాట్లాడుతున్నావు?
ఇదంతా ఎందుకు ధర్నా ఎందుకు జాబ్లం చేయి, అధికారంలో చేయి.
అన్ని మీరే, అన్ని మీరే మళ్ళా.
అందరు కాదురా తమ్మి, అందరు కలిస్తేనే ఎవరు లేరు, ఎవరు లేరంటే ఏమన్నట్టు? ఎవరు
ఎవరు అనలేదేమన్నా, అంత సంస్కృతి సంప్రదాయం నాకున్నది, గౌరవించే విధానం నాకున్నది.
అంత అన్నట్టు అమీదు అమీదు అమీద్ అమీద్ అమీద్
అర్థమైందా? ఎవడు అని నేను అనలే, ఎవడు అని అనలే అన్న. అర్థమైందా?
అది ఓపిక ఏంది భయ్, నాకు అర్థం కాదు. ఏం లొల్లి పెడతలే, లొల్లి పెడతలేమంటున్నా.
నా ఆవేదన ఏంది తెలుసా అన్న? ఇంత పెద్ద మెజారిటీ విలేజ్ పది మంది లేరు సార్. నా బాధ అది. ఇంత పెద్ద మెజారిటీ విలేజ్ పది మంది లేరు. దేవనా నువ్వు ఉన్నావు కదా పొద్దుగల, నువ్వు లేవా? నువ్వు ఉన్నారా?
అమీదు వచ్చినోళ్ళు వస్తారు, వచ్చినోళ్ళు వస్తారు, పోయేటోళ్ళు పోతారు, నడిపిస్తే నడిపియాలి.
మరి మళ్ళీ ఇంకోటి, ఎవడు అని అన్నారు, నేను అనలే, నాకు అంత ఎవడు అని అన్నా, నా వ్యక్తిత్వం అటువంటిది కాదు. ప్రతి ఒక్కళ్ళకి గౌరవించే వ్యక్తిత్వం నాది. అర్థమైందా? అదే మరి. జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై బీసీ, జై బీసీ,
బీసీల ఐక్యత,
జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై బీసీ, జై బీసీ,
బీసీల ఐక్యత.